బిగ్ బాస్ హౌస్లో ఫైనల్ రౌండ్కి మరో టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏలియన్ స్పేస్ షిప్కి సంబంధించిన ఒక వస్తువు అయితే స్విమ్మింగ్ పూల్లో పడిపోయి ఉంటుంది. దానిలో ఉన్న వస్తువులను బయటికి తీసుకొచ్చి ఎవరు ముందుగా పెడతారో వాళ్ళే ఈ టాస్క్ విజేతలు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో సందర్భంగానే అమర్దీప్ ఒక టీం నుండి, సందీప్ మరో టీం నుండి వెళ్తాడు. అలా వెళ్ళిన సందర్భంలో స్విమ్మింగ్ పూల్ లోపల అయితే ఒకరిని ఒకరు కొట్టుకుంటూ తన్నుకోవడం కూడా మనం చూసేసాం. ఈ భాగంగానే శోభా శెట్టి అయితే అరుస్తూ ఉంటుంది, అమర్ని లాక్ చేయొద్దు, నొక్కేయొద్దు అంటూ. అంతలోనే చివరికి అయితే సందీప్ టీం నుండి జిలేబీ టీమే గెలవడం జరుగుతుంది. ఇక జిలేబీ టీం గెలవడంతో ఒక్కసారిగా ఆనందానికి హద్దులు లేకుండా పోయే పల్లవి ప్రశాంత్ గ్రూప్. అలా ఫైనల్లీ అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో థర్డ్ కెప్టెన్ గా అయితే సందీప్ అయితే నిలవడం జరుగుతుంది. ఇంకొక వైపు తేజతో బిగ్ బాస్ ఆడేసుకుంటూ కనిపించేశాడు. శోభా శెట్టి పేరుని నువ్వు టాటో వేసుకోవాలి, ఏ డిజైన్ లో వేసుకుంటావో చెప్పు అనేసరికి అయ్యో బిగ్ బాస్ నాకు పెళ్లి కావాల్సి ఉంది, నువ్వు ఇలాంటి ఫిట్టింగ్లు పెట్టద్దు అంటూ బిగ్ బాస్కి తల వేలు పట్టుకొని మొక్కుకుంటున్నాడు.